పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ధన్యవాదాలు. ఇంతటి అద్భుతమైనటువంటి ధ్యానాన్ని ప్రపంచం మొత్తానికి అందించి ప్రతి ఒక్కరిలో ఆనందంగా ఉండేటట్లుగా మూమెంట్ ముందుకి తీసుకెళ్తూ ఉండటం జరుగుతుంది. మరి ఇక్కడ ఒంగోలులో కృష్ణకుమారి మేడం ఇంటి దగ్గర పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్ని ఇరవై మూడవ తేదీ ఓపెన్ చేయడం జరిగింది. ఓపెనింగ్ రోజు నుంచి ఇరవై ఒక్క రోజులు క్లాసులు పెట్టాలనే ఉద్దేశంతో వచ్చే నెల అంటే ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు క్లాసులు ఉంటాయి. ఆ తర్వాత కూడా ఎవరైనా ధ్యానము ఈ కేర్ సెంటర్కి వచ్చి ప్రతిరోజు కూడా ధ్యానము చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళను కూడా ప్రతి ఒక్కళ్ళను కూడా జ్ఞానము ధ్యానము అందించాలనే పిఎస్ఎస్ఎం యొక్క మూమెంట్ ఉద్దేశంతో ఈ క్లాసుల్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక విశ్వశక్తి పిరమిడ్స్ నరేష్ మైనంపాడులో ఫ్యాక్టరీని పెట్టడం జరిగింది. నరేష్ విశ్వశక్తి పిరమిడ్స్ ఆ సంస్థ ద్వారా సర్వీస్ మోటివ్ తోటి అతి తక్కువ ధరకు, అంటే దానికి ఆ మెటీరియల్కి ఎంత కాస్ట్ అయితే పడిందో ఆ కాస్ట్ తోటి ప్రతి ఒక్కరికి పిరమిడ్ అందించాలనే ఉద్దేశంతో సర్వీస్ చేస్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా పిరమిడ్స్ మీ ఇంట్లో కానీ ఎక్కడైనా కేర్ సెంటర్స్లో కానీ కావాల్సిన వాళ్ళు అతి తక్కువ ధరకు అందించుతున్నందువలన ప్రతి ఒక్కరు తీసుకుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.